1999లో కూడా ఎల్ఓసి క్రాస్ చేసి మన యొక్క భారతదేశ భూమిని వాళ్ళు కబ్జా చేయాలని చూస్తే ఆ రోజు కార్గిల్ వారితో వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాము. ఎంతో మంది సైనికులు ఆ రోజు అమరులైనారు. కానీ ఈ రోజు పాకిస్తాన్ పట్ల భారతదేశానికి ఉండేది ఒకటే, మీరు ఉగ్రవాదాన్ని పెంచి పోషించి పాకిస్తాన్ని ఉగ్రవాద నిలయంగా మార్చినారు. ఇది భారతదేశం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే ఆ రోజు పుల్వామా అటాక్ అయితేనేమి, మొన్న జరిగినటువంటి పహల్గాంలో 26 కుటుంబాలను దారుణంగా ఉగ్రవాదులు వచ్చి పేర్లు అడిగి మరీ చంపడం అనేది చాలా దారుణం. కానీ ప్రజలందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, దయచేసి యుద్ధం గురించి ఎవరు పడితే వాళ్ళు, యుద్ధ నిర్ణయాల గురించి ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడకండి. ఇది రాజకీయం చేసేటువంటి సమయం కాదు. యుద్ధం జరుగుతున్నప్పుడు రాజకీయాలు పక్కన పెట్టాలి. మనమంతా భారతదేశ పౌరులుగా మెలగాలి. అందుకే చాలా మంది చెప్తుంటారు, నరేంద్ర మోదీ గారు ఈ నిర్ణయం తీసుకోకూడదు, రక్షణ శాఖ మంత్రి గారు ఈ రకంగా పోకూడదు అయిందా, రాహుల్ గాంధీ గారు ఈ రకంగా మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా వ్యవహరించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా మాట్లాడాలని చెప్పి. దయచేసి అందరికీ మేము అందరినీ చేతులు జోడించి మొక్కుతున్నా, ఈ యుద్ధం అయిపోయేంత వరకు, ఈ ఉగ్రవాదాన్ని అంతం చేసేంత వరకు, పాకిస్తాన్ తగ్గేంత వరకు రాజకీయాలను పక్కన పెట్టండి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఎవరైతేనేమి ఈ రోజు యుద్ధం గురించి నిర్ణయం తీసుకునేది కేంద్ర హోంశాఖ, కేంద్ర రక్షణ శాఖ, సైనికాధికారులు ఉన్నారు. చూస్తున్నాం మనం మహిళలు ఈ రోజు సోఫియా ఖురేషి గాని, వ్యోమికా సింగ్ గాని ఈ రోజు ఆపరేషన్ సింధూర్ ని సక్సెస్ చేసింది మన భారతదేశం మహిళ అని చెప్పి మీరందరూ గర్వంగా చెప్పుకోవాలి మనమందరూ. అందుకే సమయం ఎక్కువ లేదు, దయచేసి చెప్తున్నాము, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవులు, బుద్ధిజం ఇది కాదు. మనమంతా భారతీయులు. మనం ఒకే మాట మీద ఉన్నాం, ఒకే నినాదం మీద ఉన్నాం. వందే మాతరం. మన నినాదం వందే మాతరం. మన నినాదం భారత్ మాతాకి జై. మన నినాదం జై భారత్. ఉగ్రవాదం నశించాలి, భారతదేశం నెగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపే శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర ఉంది. ఆ అవ్వ ఆశీస్సులు కూడా ఈ యొక్క దేశ ప్రజలకు ఉండాలని, సైనికులకు ఉండాలని నేను ఆ అవ్వని కూడా ప్రార్థిస్తూ, అమరులైనటువంటి మన రాష్ట్ర, మన సత్యసాయి జిల్లాకి చెందినటువంటి మురళీ నాయకే కాదు, చాలా మంది కూడా సైనికులు అమరులయ్యారు. వారందరి కుటుంబాలకు హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ, అమరులైనటువంటి సైనికుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
అది వద్దు. భారతదేశం అనుకుంటే ఈ రోజు ప్రపంచంలోనే మొట్టమొదట మంచి పేరు వచ్చింది. ఈ రోజు అమాయకుల్ని 20 మందిని నాశనం చేసినటువంటి మన టెర్రరిజాన్ని తప్పకుండా భూసమాధి చేసి టెర్రరిజం భారతదేశంలో కాలు పెట్టాలనుకుంటే కూడా వాళ్ళు ఎంత భయపడాలంటే నడిగిపోవాలి. పాకిస్తాన్ వాళ్ళు జాగ్రత్త ఉండండి. భారతదేశం సైనికులు అనుకుంటే భారతదేశ పాకిస్తాన్ ని ఒక్క గంటలో భూసమాధి చేసేదాన్ని కూడా వెనకాడని చెప్పి మాకు శుభముఖంగా చేస్తున్నా. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అఖిల పార్టీ ప్రజలకు, మీడియా మిత్రులకు, ప్రెస్ రిపోర్టర్స్ కు, ఆదోని భారతదేశంలో పుట్టినటువంటి ఆదోని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, ప్రతి ఒక్కరు పేరు పేరు నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్ మహాన్, మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్.
వైస్ చైర్మన్ నరసింహులు గారు, ఆదోని వైస్ చైర్మన్ నరసింహులు గారు ఉన్నారా? ఆదోని వైస్ చైర్మన్ నరసింహులు గారు సార్. ఇప్పుడు మన ప్రియతమ నేత గౌరవనీయులు మన ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్
భారత్ మాతాకి. ఒక్కసారి గుండెల నిండా దేశభక్తి పెట్టుకొని భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఆదోని పట్టణంలో తిరంగా ర్యాలీ. ఇదేదో రాజకీయాల కోసం చేసే ర్యాలీ కాదు, ఇది సరదాగా పార్టీలు కలిసి చేసే ర్యాలీ కాదు, అటు ఇటు తిరుగుతూ ఆడుతూ పాడుతూ చేసే ర్యాలీ కాదు అనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి మనం చరిత్రను గుర్తుంచుకోవాలి. ఏప్రిల్ 22వ తారీఖున భారతదేశం ప్రశాంతంగా ఉంటే పెహల్గామ్ అని జమ్మూ కాశ్మీర్లో యాత్రికులు ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు. ఒకరు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఒకరు కర్ణాటక నుంచి, పాకిస్తాన్ పంపించినటువంటి ఉగ్రవాదులు 25 మందిని కాల్చి చంపడం దారుణంగా విషయం.
మామూలుగా చంపలేదు. జనాలు ఇలా ఉంటే అందరినీ కూడా హిందువులంతా ఒకవైపు రండి, ముస్లింలంతా ఒకవైపు రండి అని చెప్పి, ఈ ముస్లిమ్స్ ని మేమేమీ చెయ్యము, హిందువులను మాత్రమే కాల్చి చంపుతామన్నారు. అడుక్కున్నారు, అలా చెయ్యొద్దన్నారు. మేము కూడా భారతీయులమన్నారు. మరింత నిర్ధారణ చేసుకోవడానికి మగవాళ్ళందరినీ ప్యాంటులిప్పమన్నారు. ప్యాంటులిప్పి, చెడ్డీలిప్పి చూసి వీళ్ళు హిందువులా ముస్లింలా అని నిర్ధారణ చేసుకుని కేవలం హిందువులని ఏరి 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 చంపడం ఎంత దారుణమైన విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం. పాకిస్తాన్ ఇలా ఎందుకు చేసింది, ఉగ్రవాదులు ఎందుకు చేశారో ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళకి కావాల్సింది ఇలా హిందువులను మాత్రమే చంపితే ఏ రోజుకైనా సరే హిందువులు ముస్లింలు పోట్లాడుకుంటారు, భారతదేశంలో మత కల్లోలాలు వస్తాయనే దురుద్దేశంతో వాళ్ళు అలా చేశారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ ముస్లింలందరూ ఒక తాటి మీద ఉన్నారని, ఒక మాట మీద ఉన్నారని, ఒకటిగా ఉన్నారనే అంశం తెలియక ఈ రోజు అలా చేశారని చెప్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కేవలం చంపితే ఆగిపోలే, ఆడవాళ్ళు, మహిళలు, భార్యలు అడుక్కున్నారు, అయ్యా చంపద్దు. ఒక మహిళ అంది, నా భర్త నేను పెళ్లి చేసుకుని 2 వారాలు కాలేదు, అప్పుడే చంపితే ఎలా, చంపొద్దు అని అడుక్కుంది. వాళ్ళు కనికరించలా. ఇంకొక మహిళ అన్నది, నా భర్తను కాదు నన్ను చంపండి అంది. ఆయన ఉగ్రవాదులు అన్నారు, నిన్ను కాదు మీ భర్తనే చంపుతాం, నువ్వు వెళ్ళి నరేంద్ర మోదీకి చెప్పుకో అని చెప్పారు. చెప్పింది. చనిపోయిన తర్వాత మనస్ఫూర్తిగా ఆ మహిళ నరేంద్ర మోదీకి చెప్పింది. నరేంద్ర మోదీ విన్నాడు. విన్న నరేంద్ర మోదీ ఊరుకుంటాడా? భారతదేశ పౌరుషాన్ని చేతబట్టి స్పష్టంగా బహిరంగ సభలో చెప్పినాడు. మామూలుగా నరేంద్ర మోదీ హిందీలోనే మాట్లాడతాడు. ఆ రోజు బహిరంగ సభలో ఇంగ్లీష్ లో మాట్లాడి ప్రపంచానికంతా అర్థమయ్యే భాషలో చెప్పినాడు.
ఉగ్రవాదులు ఏ మూల ఉన్నా వదిలిపెట్టం. ఉగ్రవాదులనే కాదు, ఎవరెవరైతే ఉగ్రవాదుల్ని భారతదేశంలోకి పంపించారో వాళ్ళను కూడా వదిలిపెట్టమని నరేంద్ర మోదీ ప్రతినబూనాడు. 10 రోజులయ్యింది, 15 రోజులయ్యింది, అర్థమవుతా ఉంది. దేశంలో ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళందరినీ కూడా సెలవుల్లో పోయిన వాళ్ళని వెనక్కు రమ్మన్నారు. యుద్ధ తంత్రాలు వారు రచించారు. బ్రహ్మాండమైన ఆలోచన చేశారు. ఒక్కసారి ఆలోచన చేయండి, మే 6వ తారీఖు అర్ధరాత్రి దాటింది. 1 గంట 15 నిమిషాల సమయానికి రఫేల్ యుద్ధ విమానాలు, భారతదేశ యుద్ధ విమానాలు సరిహద్దులు దాటకుండా ఎక్కడెక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో, ఉగ్రవాద స్థావరాలంటే ఉగ్రవాద ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయో 9 చోట్ల ఎక్కడి నుంచి అయితే ఉగ్రవాదులను తయారు చేసి వాళ్లకు శిక్షణ ఇచ్చి భారతదేశం మీద పంపుతున్నారో వాళ్ళందరినీ కూడా ఏరి ఏరి 9 స్థావరాలని ధ్వంసం చేసింది భారతదేశం. అప్పటికే స్పష్టంగా చెప్పినాం, మేము ఉగ్రవాద దాడులను మాత్రమే తిప్పికొడతా ఉన్నాం, ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేస్తా ఉన్నాం, యుద్ధ నీతిని ప్రదర్శిస్తా ఉన్నాం. పాకిస్తాన్ లో ఉన్నటువంటి మనం మామూలు మనిషి మీద కానీ మిలిటరీ స్థావరాల మీద కానీ యుద్ధం చేయబోవట్లేదని స్పష్టంగా చెప్పాం. కానీ భారత్ వినల. భారత్ లో ఉన్నటువంటి సైన్యం పూర్తి స్వేచ్ఛతో స్పష్టంగా 9 స్థావరాల మీద దాడి చేసి చెప్పింది, ఇకనైనా మానుకోండి అని చెప్పింది. పాకిస్తాన్ వంకర బుద్ధితో భారత్ మీద, భారత్ లో ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద, భారత్ లో ఉన్నటువంటి హాస్పిటల్ మీద, భారత్ లో ఉన్న జనవాసాల మీద, మామూలు మనుషుల మీద మిజైల్స్ ప్రయోగించింది. ఒక్కసారి ఆలోచన చేయండి, వందలాది మిజైళ్లు పాకిస్తాన్ నుంచి భారతదేశం మీదకి వస్తా ఉంటే ఏం జరిగి ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. వందల మిజైళ్లు ప్రయోగిస్తే పాకిస్తాన్ ఒక్కటంటే ఒక్క మిజైల్ కూడా భారతదేశంలో పడలేదంటే ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాలి భారత్ శక్తి సామర్థ్యాలు ఏమిటో. ఇక్కడ తప్పనిసరిగా రక్షణ వ్యవస్థ గురించి ఆలోచన చేయాలి. ఒకప్పుడు మీరు అందరికీ తెలుసు, 2014 ముందు మన భారతదేశ సైనికులు బట్టలు వేసుకోవాలంటే కూడా బూట్ ఇకనైనా మానుకోండి అని చెప్పింది. పాకిస్తాన్ వంకర బుద్ధితో భారత్ మీద, భారత్ లో ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద, భారత్ లో ఉన్నటువంటి హాస్పిటల్ మీద, భారత్ లో ఉన్న జనవాసాల మీద, మామూలు మనుషుల మీద మిజైల్స్ ప్రయోగించింది. ఒక్కసారి ఆలోచన చేయండి, వందలాది మిజైళ్లు పాకిస్తాన్ నుంచి భారతదేశం మీదకి వస్తా ఉంటే ఏం జరిగి ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. వందల మిజైళ్లు ప్రయోగిస్తే పాకిస్తాన్ ఒక్కటంటే ఒక్క మిజైల్ కూడా భారతదేశంలో పడలేదంటే ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాలి భారత్ శక్తి సామర్థ్యాలు ఏమిటో. ఇక్కడ తప్పనిసరిగా రక్షణ వ్యవస్థ గురించి ఆలోచన చెయ్యాలి. ఒకప్పుడు మీరు అందరికీ తెలుసు, 2014 ముందు మన భారతదేశ సైనికులు బట్టలు వేసుకోవాలంటే కూడా, బూట్లు వేసుకోవాలంటే కూడా అవి వేరే దేశాల నుంచి తెచ్చి వేసుకునే పరిస్థితి ఉండింది. ఈ రోజు ఆలోచన చేయండి, మన యుద్ధ సామాగ్రి మనమే తయారు చేసుకుంటున్నాం, మన మిజైళ్లు మనమే తయారు చేస్తా ఉన్నాం, మన బుల్లెట్లు మనమే తయారు చేస్తా ఉన్నాం, మనకు సంబంధించినటువంటి పూర్తి మిషనరీతో మనం సిద్ధంగా ఉన్నాం. స్వదేశీ పరిజ్ఞానంతో మేక్ ఇన్ ఇండియా ద్వారా భారతదేశంలోనే తయారైనటువంటి యుద్ధ విమానాలతో, యుద్ధ మిసైల్స్తో, యుద్ధ పరికరాలతో పాకిస్తాన్ లో నుంచి వచ్చిన ఒక్క మిజైల్ కూడా, ఒక్క గుండు కూడా భారతదేశం మీద పడకుండా ఆపగలగడం మన సైనికుల సత్తాని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా వినలే, పాకిస్తాన్ చేస్తా ఉంది, దాడులు చేస్తా ఉంటే ఇక ఉపేక్షించకూడదు అన్న ఉద్దేశంతో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఆశీస్సులతో భారత సైన్యం తిరుగుబాటు చేసింది, పాకిస్తాన్ మీద దాడి చేసింది. పాకిస్తాన్ లో ఉన్నటువంటి సైనిక స్థావరాలు, విమానక స్థావరాలు, సైనిక విమానాలు, యుద్ధ సామగ్రి నింపుకున్న వ్యయాలు అన్నింటి మీద దాయక కాలంలో దాడి చేసి చిత్తు చిత్తు చేసి పాకిస్తాన్ నోరు మూయించింది. తప్పనిసరిగా పాకిస్తాన్ కు వేరే మార్గం లేదు. ఇంకొక 2 రోజులు యుద్ధం జరిగితే పాకిస్తాన్ ప్రపంచ చిత్రపటంలో లేకుండా పోయే పరిస్థితులు ఏర్పడినప్పుడు అందరూ కాళ్ళ మీద పడి ఏదో విధంగా యుద్ధం ఆపండి అంటే ఒకే ఒక నిబంధన కింద, ఒకే ఒక్క నిబంధన కింద మనం యుద్ధం ఆపాం. స్పష్టంగా చెప్పాం, భారతదేశం మీద మరొక్క ఉగ్రదాడి జరిగితే, ఏ ఉగ్రవాదైనా వచ్చి భారతీయుల మీద దాడి చేసి చంపితే తప్పనిసరిగా దాన్ని యుద్ధంగానే పరిగణిస్తాం, పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా చేస్తామనే ఒకే ఒక్క నిబంధన కింద మన యుద్ధాన్ని ఆపాం. ఈ రోజు శాంతి కావాలని కోరుకుంటా ఉన్నాం. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ రకమైన యుద్ధానికి నరేంద్ర మోదీ ఒక పేరు పెట్టారు, అదే ఆపరేషన్ సింధూర్ అన్నాడు. ఆ పేరు ఎలా వచ్చిందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఎవడైతే ఉగ్రవాది మీ మోడీకి చెప్పుకో అని భార్యలకు సంబంధించినటువంటి తల బొట్టు తీసేశాడో, ఎవరైతే బొట్టు పెట్టుకునే అవకాశం లేకుండా చేశారో దాన్ని సింధూరం అంటారు. మా భారతీయ మహిళల సింధూరాన్ని పెట్టుకున్న బొట్టును చెరిపేస్తావా అన్న కోపంతో నరేంద్ర మోదీ పాకిస్తాన్ మీద యుద్ధానికి పెట్టిన పేరు ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ ను విజయవంతం చేశాం. మళ్ళీ మీకందరికీ చెప్తా ఉన్నా, ఆపరేషన్ సింధూర్ పూర్తిగా అవ్వలేదు, ఇంకా మిగిలే ఉంది. బయట పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించినాం. భారతదేశంలో కూడా మిత్రులారా జాగ్రత్తగా వినాలి, భారతదేశంలో మన చుట్టూ కూడా పాకిస్తాన్ ప్రేరేపితులు, పాకిస్తాన్ అంటే ఇష్టపడే వాళ్ళు, పాకిస్తాన్ అంటే జిందాబాద్ కొట్టేవాళ్ళు, పాకిస్తాన్ కండువా కప్పుకునే వాళ్ళు, పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ లో గెలిస్తే ఇక్కడ పండగ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా దేశద్రోహులే, వీళ్ళు కూడా దేశద్రోహులే. వీళ్ళనందరినీ కూడా ఒక్కొక్కరిగా చూసి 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 ఏ భారత్ మాతాకి. ఇప్పుడే అప్రమత్తంగా ఉండండి, యుద్ధం పూర్తి కాలేదు. పాకిస్తాన్ దేశం అక్కడ ఉంది, కానీ పాకిస్తాన్ ఆలోచనలతో ఉన్నవాళ్ళు భారతదేశంలో కూడా ఉన్నారు. ఎన్నో చోట స్లీపర్ సెల్స్ లాగా, స్లీపర్ సెల్ అంటే ఎక్కడో చోట అన్ని ఊర్లకు పోయి వాళ్ళ బంధువుల పేర్లతోనో, కూలి వాళ్ళ పేర్లతోనో, పారిశ్రామిక పేర్లతోనో, ఆటో తోలుకునే వాడలాగానో, కూలోడు లాగానో ఎక్కడో చోట ఉంటారు. అవసరం వచ్చినప్పుడు మళ్ళీ ఉగ్రవాద దాడి చేస్తాడు. ఇట్లాంటి వాళ్ళు ఏ ఊర్లోనా ఉండొచ్చు, ఆదోనిలో కూడా ఉన్నారన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎప్పుడూ అప్రమత్తంగా ఉండండి. మీ చుట్టుపక్కల చూస్తా ఉండండి. మీ వీధిలో కానీ, మీ దగ్గర కానీ, మీ బంధువుల్లో కానీ, మీ పిల్లల పెళ్లిళ్ళలో కానీ, మీ బజార్లో కానీ ఎక్కడైనా ఎవడైనా కొత్త మనిషి కనిపిస్తే వదిలిపెట్టద్దు. వాడిని ఏదో విధంగా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ తర్వాత సుమారుగా 25-30 మంది పాకిస్తాన్ నుంచి పంపించిన ఉగ్రవాదులు అక్కడక్కడ అక్కడక్కడ ఉంటే వాళ్ళందరినీ ఏరేశాం. ఇప్పుడు రాష్ట్రమంతా కూడా ఎక్కడెక్కడైతే ఈ దుర్మార్గులు ఉన్నారో జల్లెడ పడతా ఉన్నాం. వదలద్దు, అనుకోవద్దు ఎక్కడో సరిహద్దు ఉంది కదా, ఎక్కడో పాకిస్తాన్ ఉంది కదా, అక్కడేదో యుద్ధం జరుగుతుందంటే వాళ్ళు అక్కడ మాత్రమే ఉండరు, ఇక్కడ కూడా ఉంటారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మనం చేస్తున్నటువంటి ఈ ర్యాలీ మన కోసం కాదు, మన కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా సరిహద్దుల్లో నిలబడి ఉన్నటువంటి సైనికుల కోసం చేస్తా ఉన్నాం. అయ్యా, ఈ రోజు మనం నిద్రపోతా ఉన్నామంటే వాళ్ళు మేలుకొని రాత్రంతా కాపలా కాస్తున్నారు కాబట్టి నిద్రపోతా ఉన్నాం. మనం ఈ రోజు మన కుటుంబాలతో సంతోషంగా ఉన్నాము అంటే అక్కడ వాళ్ళు వాళ్ళ కుటుంబాల్ని వదిలిపెట్టి మన కోసం కాపలా కాస్తున్నారు కాబట్టి ఉండగలుగుతా ఉన్నాం. వాళ్లకు సంఘీభావంగా, ప్రధాని నరేంద్ర మోదీకి సంఘీభావంగా ఈ రోజు ఈ తిరంగా ర్యాలీని చేసి మేము సైతం మీతో ఉన్నామన్న విషయాన్ని తెలియ చెప్పడానికే ఈ ర్యాలీ ఆదోనిలో చేస్తున్నామన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీకందరికీ చెప్తా ఉన్నాం, అవకాశం వస్తే ప్రతి ఒక్కడు సైనికుడుగా మారండి. అవసరం వస్తే ప్రతి ఒక్కడు దేశాన్ని కాపాడుకోవడానికి సిద్ధం కండి. అవసరమైతే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడినప్పుడే వాడు నిజమైన భారతీయుడుగా ఉంటాడని మీకందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే. నమస్కారం.